నుంచో డ్రీమ్ ఉండేది, నా ఫ్రెండ్ ఎవరికైనా ఒక మంచి సలూన్ ఉంటే బాగుండేదని. అక్కడికి ఇక్కడికి తిరగలేక ఇబ్బంది పడు అదేలే.
మనకుండ ఉంటే డ్రీమ్ అంటారు కదా, పక్క వాళ్ళకి డ్రీమ్ ఏంటికన్నా.
Okay, so first of all congratulations Sunny, ఇప్పుడు సలూన్ స్టార్ట్ చేసినందుకు. సో కెరీర్లో ఎలా అయితే సక్సెస్ అయ్యావో ఇక్కడ బిజినెస్లో కూడా అలాగే సక్సెస్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం. Yeah,
Yeah, all all yeah all the very best and Sunny, hearty congratulations. మీ అందరికీ తెలుసు, బిగ్ బాస్ విన్నర్ అండ్ దాని తర్వాత కూడా చాలా మూవీస్ చేశాడు అండ్ టెలివిజన్లో కూడా హీస్ ప్రిటీ ఫేమస్. సో అలాగే ఇందులో కూడా సక్సెస్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను and my best wishes to all of you.
So media మిత్రులు అందరూ thank you so much. So like cinema ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మాకు ఏదైనా సైడ్ బిజినెస్ ఉండాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రతి ఒక్కడికి ఒక ఆశ ఉంటుంది. సో sunny ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిండు, అది T B T B C T B C salon.
T B C.
So we're very happy for him and at the same time ఏదైతే బిగ్ బాస్లో సక్సెస్ అయిండో అలా ఈ సెలూన్ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమందరం. సో మీరందరూ ఒకసారి టీబీసీ సెలూన్ రండి. ఇది చిన్న సెలూన్ కాదు ఇది, సో ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇది. సో మీ అందరికి నచ్చుతుంది. అది ఎక్కడి నుంచో మళ్ళీ హైదరాబాద్కి తీసుకొచ్చిండు. సో మీరు అందరూ ఒకసారి ట్రై చేయుర్రి, డెఫినెట్లీ మీ అందరికి నచ్చుతుంది. And at the same time దీని గురించి మంచి రివ్యూస్ విన్నాను నేను. సో ఒకసారి వచ్చి టీబీసీ సెలూన్కి వచ్చి ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the very best Sunny and congratulations. Thank you.
Thank you, thank you.
Thank you.